జిల్లాలో నీటి ఎద్దడి లేకుండా చూడాలని, సమస్య ఉన్న చోట నీటి ట్యాంకర్లను అందుబాటులో ఉంచాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు త్రాగునీరు, సాలిడ్ వేస్ట్ లిక్విడ్ మేనేజ్మెంట్పై మున్సిపల్ కమిషనర్లతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉన్నాయని, ఎక్కడా కూడా నీటి సమస్య లేకుండా చూడాలని తెలిపారు. నీటి సమస్య ఉన్న ప్రదేశాలలో ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయాలని అన్నారు. ఘన పదార్థాలు సేకరణ తర్వాత శుద్ధి చేయడం ప్రధాన అంశమని అన్నారు. జిల్లాలో ఎక్కడా కూడా డంపింగ్ అనేది ఉండరాదని అన్నారు. ఈ వ్యర్థ పదార్థాల డంపింగ్కు సంబంధించిన స్థల కేటాయింపుపై తహసీల్దార్తో సమన్వయం చేసుకోవాలని అన్నారు. మున్సిపల్ అధికారులు వ్యర్థాల నిర్వహణలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. పబ్లిక్ ప్రదేశాలలో తప్పకుండా చలివేంద్రాలు ఉండేలా ఏర్పాటుపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్లు వెంకటేశ్వర్లు, చెన్నయ్య, ఫజుల్లా, వెంకట్రామిరెడ్డి, గిరికుమార్, ఈఈ పబ్లిక్ హెల్త్ సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.